జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అవిశ్వాస తీర్మానంపై మీడియాతో మాట్లాడిన మాజీ మేడ్చల్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి దౌర్జన్యం చేసి మేయర్ పీఠంపై కూర్చోవాలంటే సాధ్యం కాదని, అలా ఎవరు విహరించినా స్థానం నుండి దిగిపోవక తప్పదని తెలిపారు. ఈ మున్సిపాలిటీతో పాటు మరికొన్ని మున్సిపాలిటీలు అవిశ్వాసం దిశగా ముందుకు వెళ్తాయని వారు తెలిపారు.
అవిశ్వాసం పెట్టి దింపడం జరిగింది. నేను కార్యకర్తలను కోరేది ఒకటే, ప్రజాస్వామ్య విలువలు కాపాడాలి. మెప్పు పొందినప్పుడే పదవులు ఉండేదానికి అవకాశం ఉంటుంది తప్ప ప్రజలు మెప్పు పోయినప్పుడు స్వచ్ఛంగా దిగిపోతే దానికి మర్యాద ఉంటుంది. కానీ జరిగిన పరిణామాలు ఆలోచన చేసినప్పుడు ఒక ఈరోజు మేము అవిశ్వాస పోతే వాళ్ళని ఎట్లా రాసాలని, గుండాయుధం చేయాలని గుండాలపి నిన్న రాసిన గలాట మరి ప్రజలందరికీ తెలుసు. నేను వారికి కోరేది, భవిష్యత్తులో రాజుల వినోదంతో కూడిన వ్యవస్థ నెలకొని కొనసాగండి. దౌర్జన్యంగా ఉండాలంటే సహించదు, ప్రభుత్వం ఊరుకోదు. కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఇంకా ఉన్నటువంటి మున్సిపాలిటీలను కూడా తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఇంకా ఉన్నటువంటి మున్సిపాలిటీలను కూడా తప్పకుండా విశ్వాసం ఇచ్చి అవి కూడా ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా congress party ని ఇక్కడ బలోపేతం చేస్తాం. అందుకోసమే రాబోయే పార్లమెంట్ ఎన్నికల వరకు చాలా మంది మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్ కానీ అవిశ్వాస తీర్మానం ద్వారా జరిపేటువంటి ఆలోచన ముందుకు పోతాం. దయచేసి కార్యకర్తలను కోరి సమన్వయం పనిచేస్తాం. భవిష్యత్తు మనది, ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఇచ్చినటువంటి నాయకులు గెలుపుదాం. తర్వాత జరిగి లోకల్ మనం కూడా అధిక ప్రయత్నం చేద్దాం, సమన్వయంతో పనిచేద్దామని. మరి అభివృద్ధి విషయాలకు వస్తే అనేక విషయాలు మనం చర్చించడానికి ముందుంటాయి. కాబట్టి దయచేసి ఈ రోజుతో సమన్వయం ఉండాలనుకుంటూ 5 రోజులు తిరిగి కొత్త మేర కూడా గవర్నర్ ఉన్నది ఎన్నికల కమిటీ డేట్, ఆ డేట్ తర్వాత మనం కొత్త మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
కొంచెం దించు. ఇప్పుడున్న కార్పొరేటర్లు ఏ పార్టీకి చెందిన వాళ్ళు? ఇప్పుడున్న కార్పొరేటర్లు ఏ పార్టీ చేసారా? మేయర్ కాంగ్రెస్. ఇప్పుడున్న కార్పొరేటర్లు ఏ పార్టీ చేసారా? మేయర్ కాంగ్రెస్.
ఇప్పుడు మల్లారెడ్డి దేశాలు పోటీ చేసి కొంచెం రాజీనామా పెట్టిండా? వాళ్ళకు పడిన రాజీనామా పెట్టిరు, రాజీనామా పెట్టలేదు, తీసేసిరు. తీసినాక ఏదో పార్టీ చూస్తున్నారు. మెజార్టీ సుప్రీం 2/3 మెజార్టీ కంటే ఎక్కువ లేదు, 20 మంది ఉన్నారు. ఇంకేం కావాలి?
ఇప్పుడున్న కార్పొరేట్ విషయంలో సుధీర్ గారి పాత్ర ఉందా లేదా? అది తెలుసుకో, అది తెలుసుకో.
అంటే అవినీతి పరులే, అవినీతి పరులు డిప్యూటీ మేయర్ లాంటి అవినీతి పరుని congress లో తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
భూ కబ్జాదారులకు మేయర్ పదవి ఇస్తున్నారు అంటున్నారు.
మరి ఆమె నీకు తెలియదా? ఆమె పెట్టిన స్విమ్మింగ్ పూల్ ఎక్కడిదో నీకు తెలియదా?
ఇన్ని రోజులు వాళ్ళేమంటే ఉన్నారు కదా మరి,
గెస్ట్ హౌస్ ఎక్కడివి, ఫామ్ హౌస్ ఎక్కడివి?
ఈడ నేను ఎవ్వరిని గొప్ప చెప్తా. నేను ఈ జవహర్ నగర్ అంటేనే కొంత అవినీతితో కూడుకున్నటువంటిది, ఎవడు ఎవడు చేతులు మారినటువంటిది. అందుకోసమే అవినీతి అవినీతి కొట్లాడి ఇక చెప్తా.
ఇప్పుడు 20 మంది congress లోకి వస్తున్నారు సార్.
జరిగే
congress లోకి వస్తున్నారు సార్.
జరిగే పరిణామాలు మీరు చూడు, ఇలా లేచిపోతున్నారు కదా.
జై.